Naga Siddhi కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు, నాగ ప్రతిష్టాపనాచార్య శ్రీ పంగులూరి వెంకటేశ్వర శర్మ గారు. మన నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటుంటాయి. ముఖ్యంగా నాగదోషం, కాలసర్పదోషం, ఇంకా ఇత్యాది అంశాల్లో చాలామంది బాధపడుతూ ఉంటారు. సో ఎటువంటి నాగదోషాలు ఉన్నా, కాలసర్పదోషాలు ఉన్నా, Kuja Dosham ఉన్నా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. మీ అందరితో మాట్లాడడానికి గురుగారు మరి చక్కగా లైవ్లో ఉన్నారు. ఎటువంటి సందేహాలు నివృత్తి చేసుకోవాలన్నా గురుగారితో మాట్లాడవచ్చు. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, అసలు నాగదోషం ఉంది అని ఎలా తెలుస్తుంది మనకి?
నాగదోషం ఉందని ఎట్లా తెలుస్తుంది అంటే సంతానం లేకపోవడం. ప్రధానంగా నాగదోషం మీద కనపడేది ఏంటంటే అంటే సంతానం వృద్ధి లేకపోవడం, మరి పుత్ర సంతానం లేకపోవడం. అంటే వంశం అనేది నిలబడదు, ఇంటి పేరు లేకుండా పోతుంది. మరి కొంతమందికి అయితే 2-3 అబార్షన్స్ కావడము, లేకపోతే సంతానం లేటు కావడము, 5 సంవత్సరాలకి 6 ఏళ్ళకి కూడా గర్భం రాకపోవడం, మరి కొంతమందికి 10 ఏళ్ళకి కూడా సంతానం కలిగిన వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా నాగదోష ప్రభావం తప్ప రెండోది కాదు. ఇది కూడా వంశానుక్రమంగా వచ్చేటువంటిదే నాగదోషం. అంటే పూర్వీకులు ఎవరన్నా చేసినట్లయితే పాములకు అపరాధం చేసినా, మరి పుట్టలకి ఏదైనా పుట్టల్ని కూల్చేసి ఇల్లు కట్టినా, ఇప్పుడు మన సిటీలో చూస్తున్నాం చాలా ఇళ్ళు పుట్టలు లేపేసి అపార్ట్మెంట్లు కట్టిన కూడా నేనున్నా. ఈ మధ్య ఒకటి చూశాను, పుట్టలు లేపేసి మొత్తం బిల్డింగ్ అపార్ట్మెంటే కట్టారు, ఎవరు కొనట్లేదు. అది చివరికి అక్కడ నాగప్రతిష్ఠ చేసిన తర్వాత సేల్స్ స్టార్ట్ అయింది. ఇట్లా రకరకాలుగా ఈ యొక్క నాగదోషం అనేది సంభవిస్తూ ఉంటుంది. దీనికి కారణం మన పూర్వీకులు కూడా మగ సంతానం లేకపోవడం. కొంతమంది ఇళ్లలో చూడండి అందరూ ఆడపిల్లలే ఉంటారు, మగ సంతానం ఉండదు. అట్లాగే కొంతమందికి ఒక తండ్రికి నలుగురు పిల్లలుంటే వాళ్ళనిద్దరికి సంతానం లేకపోవడం, ఇదంతా కూడా సిగ్నల్స్ అనమాట. పైన వాళ్ళకి సంతానం లేదంటే ఖచ్చితంగా నాగదోషం ఉంటుంది. అది వంశానుక్రమంగా బిడ్డ బిడ్డతరం వస్తూనే ఉంటుందమ్మా. ఇది నాగదోషానికి ఉండేటువంటి ప్రభావం.
ఓకే. అంటే వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు గురుగారు?
నాగదోషానికి ప్రధానంగా సుబ్రహ్మణ్య అర్చన చేయాలి. సుబ్రహ్మణ్య అర్చన అంటే ఏదో ఒక అభిషేకంతోనో దాని ప్రభావం సరిపోదు. నాగప్రతిష్ఠ చేయాలి, ఆశ్లేష బలి పూజ చేయాలి. నాగప్రతిష్ఠ ఎందుకు చేయాలి అంటే మరి ప్రతిష్టాకలాపంలో షోడశ కళలు ఆవాహన చేస్తాం. 16 రకాల కళల్ని ఆ విగ్రహంలో ఆవాహన చేస్తాం. అంటే దానికి విగ్రహానికి ఒక రకమైన శక్తి వస్తుంది. ఎప్పుడైతే షోడశ కళలు ఆవాహన చేస్తామో దాంట్లో జీవశక్తి వస్తుంది. ఎప్పుడైతే అక్కడ జీవశక్తి ప్రారంభమైందో మరి అక్కడ పాముకు అపరాధం చేసినటువంటి దోషం ఇక్కడ పోతుంది. కాబట్టి నాగప్రతిష్ఠ చేయాలని చెప్పి మన పూర్వీకులు పెద్దవాళ్ళు చేసేవాళ్ళు చాలామంది. అట్లాగమ్మా.
ఓకే. ఇప్పుడు మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నాగ ప్రతిష్టాపన కార్యక్రమంలో చాలామందికి ఎన్నో బాధలతో ఉంటే వాళ్ళకు ఉపశమనాలు కొన్ని వేల మంది చేశారు.
అవును, కొన్ని వేల మందికి చేయించుంటాను. అవును
వాళ్ళు చక్కటి సంతానం కూడా కలిగి ఉన్నారు.
అవును
అసలు నిజంగా అటువంటి కార్యక్రమాలు అంటే ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఎక్కడ కూడా అసలు తక్కువ దాంట్లో చూసాము.
అవును, తక్కువ.
అండ్ మీ సమక్షంలోనే అటువంటి అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అంటే ఎవరెవరు ఆ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చండి?
అవును అంటే నాగప్రతిష్ఠ అనేది అందరూ చేసేది కాదు ప్రధానంగా ఫస్ట్. ఎందుకంటే నాగప్రతిష్ఠ చేయాలంటే చేసేవాడి దగ్గర శక్తి ఉండాలి, ఉపాసనా శక్తి ఉండాలి. కొంతమందిని చూస్తుంటాం నాగప్రతిష్ఠ చేసిన తర్వాత వాళ్ళు దెబ్బతిన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే ప్రతిష్ఠ చేస్తాడో ప్రతిష్టాచార్యుడికి ఎఫెక్ట్ కొడుతుంది. చాలామంది భయపడతారు. మా బ్రాహ్మణుల్లో కూడా ఇన్ని ప్రతిష్టలు చేస్తున్నామని అన్న వాళ్ళు కూడా ఉన్నారు ప్రారంభంలో నన్ను, ఇది మొదట్లో 10 ఏళ్ల క్రితం. మరి నేను బాగానే ఉన్నాను అంటే ఉపాసనా శక్తి కావాలి. మేము ఎప్పుడు 1997 నుంచి ఉపాసన చేస్తూ ఉన్నాం. ఉపాసనా శక్తి వల్ల మరి బ్రాహ్మణు అంటే ఏంటి? ఇప్పుడు మీకు ఒక కార్యక్రమం చేయించామనుకోండి, మీకు ఏదో దోషం ఉంటుంది, చేయించడం వల్ల మీకున్న దోషం కొంత బ్రాహ్మడికి ఫస్ట్ వస్తుంది, అంటే కర్మ కొంత ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది తట్టుకోవాలంటే వీడి దగ్గర బ్రాహ్మడి దగ్గర శక్తి ఉండాలి. కాబట్టి నాగప్రతిష్ఠ అనేది ఉత్కృష్టమైనటువంటి కర్మ, అందరూ చేయదగింది కాదు. సుబ్రహ్మణ్య ఉపాసన ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర మహామంత్రం ఉంటుంది, అది అక్షర లక్ష జపం చేసిన వాడి చేత చేయిస్తే దాని ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ఏదో మనం అడ్డా మీద కూలీలు తెచ్చి చేయించినట్టే ఉంటుంది విడిగా అయితే. అట్లా
ఒక కాల్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాం గురుగారు. హలో,
హలో,
చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు స్వాతి అండి.
ఎవరి గురించి అడగాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి అడగాలనుకుంటున్నాను.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పమ్మా.
2003 June 29 అండి. మార్నింగ్ 9:32కి పుట్టారు.
Okay, June 23.
June
June 29, 2003.
Time.
Okay, time అమ్మా?
9:32 మార్నింగ్.
ఓకే, మాట్లాడండి, గురుగారు ఉన్నారు, సందేహం ఏంటో అడగండి.
చెప్పమ్మా. అమ్మాయి పేరు?
యాక్చువల్లీ మా అబ్బాయి ఇప్పుడు జాబ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే జాబ్ చేస్తాడా, ఎలాగా ఫ్యూచర్ ఉంటుందని తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఓకే. జాతకం బ్రహ్మాండంగా ఉంది. తర్వాత దశమంలో రాహు ఉన్నాడు, దశమ స్థానంలో రాహు ఉచ్చస్థితిలో ఉన్నాడు. దాంతోపాటు శుక్రుడు కూడా స్వక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నెంబర్ 1 జాబ్ వస్తుంది. జాబ్లో కూడా చాలా హుషారు ఉంటాడు మీ వాడు, చాలా తెలివితేటలు ఉంటాయి. అవునా?
అవునండి.
చాలా తెలివిగా దూసుకొని వెళ్ళిపోతాడు. కుజుడు బాగున్నాడు కాబట్టి జాతకం బ్రహ్మాండంగా ఉంది. మరి గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, జాతకం నెంబర్ 1 ఉంది మీ వాడిది. ఇంతవరకు ఎవరైనా చెప్పారా?
లేదు గురుగారు.
చదువులో కూడా తిరుగులేదు. అవునా? చదువు కూడా బాగా సాగుంటుంది, నెంబర్ 1 చదువుతాడు ఈయన.
అవునవును గురుగారు.
ఎందుకంటే 2 గ్రహాలు బాగుంటేనే చాలా అద్భుతాలు జరుగుతాయి. అటువంటిది 7 గ్రహాలు టాప్ ప్లేసెస్లో ఉన్నాయి మీ అబ్బాయి మీ వాడికి. కాబట్టి ధనానికి కానీ, ఆస్తిపాస్తులకు కానీ, వివాహానికి కానీ, ఉద్యోగానికి కానీ, తెలివితేటల్లో కానీ, ఎదుటివాడితో మాట్లాడే విధానం కానీ, అంత దేంట్లో కూడా ఈయనకి తిరుగులేదు. జాతకం బ్రహ్మాండంగా ఉంది. ఓకేనా?
ఓకే.
Thank you గురుగారు.
ఆరోగ్యం బాగుందా?
బాగుంది బాగుంది.
ఓకే అమ్మా.
గురుగారు, చాలామంది కూడా పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తూ ఉంటారు, ఇంకా నెక్స్ట్ సంతానం ప్రాప్తి రస్తు అని చెప్పి.
అవును
అయినప్పటికీ కూడా లైఫ్ స్టైల్ విధానంలో మార్పుల వల్లనో చాలా వరకు కూడా సంతాన సమస్యలతో బాధపడుతున్నారు.
అవును
అండ్ లేట్ సంతానాలు, ఒకవేళ మీరు అన్నట్టు అబార్షన్స్ కావచ్చు.
అవును
అయితే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అబ్జర్వ్ చేస్తే ఆడవాళ్ళలో ప్రాబ్లమ్సా మగవాళ్ళలో ప్రాబ్లమ్సా? అంటే ఇద్దరికీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ కార్యక్రమంలో, ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చు అంటారా?
అవును అవునమ్మా. ఎప్పుడైనా సరే ఈ దోషాలు ఎట్లా ఉంటాయంటే వివాహాత్ పూర్వమే చేయాలి. ఎందుకంటే ఈ దోషాలు ఒకళ్ళ నుంచి ఒకటి ట్రాన్స్ఫర్ అవుతాయి. సంతానం అనేది దంపతులు ఇద్దరు కలయిక వల్ల కలిగేది సంతానం. ఇద్దరిలో ఏ ఒక్కళ్ళకి దోషం ఉన్నా అది పనిచేయదు. అదే వివాహాత్ పూర్వమే కనుక చేసినట్లయితే ఈ రకమైన దోషాలు లేకుండా ఉంటాయి. మరి ఆడవాళ్ళకైతే గర్భ సంబంధమైన దోషాలు ఉంటాయి, పీసీఓడి దోషాలు కొన్ని ఉంటాయి.
అవును.
ఇట్లా రకరకాల మెడికేషన్ వాడుతూ ఉంటారు. నా దగ్గర చాలామంది వస్తుంటారు, గురువుగారు ఎన్నో మందులు వాడుతున్నామంటే మాకు హెల్త్ ప్రాబ్లం ఉంది తగ్గట్లేదని వచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. మరి ఈ సుబ్రహ్మణ్య ఉపాసన చేసి వాళ్ళ చేత నాగప్రతిష్ఠ చేసిన తర్వాత మరి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. సుబ్రహ్మణ్య ఉపాసన ఎటువంటిది అంటే మందులకు తగ్గని రోగాలు కూడా తగ్గుతాయి. కొన్ని రోగాలకి మెడికేషన్ ఉండదు, అంటే డాక్టర్కి కూడా అర్థం కాదు, ఏం జరుగుతుందో అర్థం కాదు, వాళ్ళు వేసే మందులు ఎటుపోతాయో అర్థం కాదు. ఇదంతా కూడా నాగదోష ప్రభావం. మరి ఎప్పుడైనా అంతవరకు ఎంత మెడికేషన్ వాడినా తగ్గినటువంటి హెల్త్ ప్రాబ్లం ఒక్కసారి నాగప్రతిష్ఠ చేయగానే మార్పు వస్తుంది. అంటే కారణం ఏంటి? ఇక్కడ సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చాలా అద్భుతంగా పనిచేస్తుందని అర్థం. మరి ఎంతోమందికి చేయిస్తున్నా నేను, కొన్ని వేల మందికి చేయించా. అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక మిరాకిల్లాగా ఉంటుంది. నేను చాలామందికి చేస్తున్నాను. హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కనుక సుబ్రహ్మణ్య ఉపాసన 1,00,000 సార్లు జపం చేయించినట్లయితే అసలు ఆ రోగం తీసి ఇసిరి అవతల పడేసినట్టుగా పనిచేస్తుంది. అట్లా కొన్ని కొన్ని వేల మంది చేయించి ఉంటాను నేను ఇప్పటికీ. అట్లా
ఓకే, మరో కాల్ చూద్దాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు,
నాగేంద్ర అండి, నాగేంద్ర బాబు,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
వరంగల్ నుంచి మాట్లాడుతున్నానండి.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
10 జూలై 1998,
ఓకే, టైం అండి?
మధ్యాహ్నం 2:45 అండి.
మాట్లాడండి, గురుగారు ఉన్నారు, సందేహం ఏంటో అడగండి.
చెప్పండి నాగేంద్ర గారు.
నమస్కారం గురువుగారు.
నమస్తే.
గురువుగారు, చిన్న సమస్య ఉందండి. మాది బిల్డింగ్, కొత్త బిల్డింగ్ స్టార్ట్ చేసాము. అది సగం కంప్లీట్ అయ్యింది, మధ్యలోనే ఆగిపోయింది గురువుగారు. అది
అంటే ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది?
ప్రాపర్టీ నా పేరునే ఉంది గురువు గారు.
ఏ ఫేస్? ఈస్ట్ ఫేస్ అది వెస్టా?
నార్త్ ఫేస్ గురువు గారు.
Okay, north face. Okay, north face అయితే బాగానే కలిసి వస్తుంది.
మరి వాస్తు దోషాలను ఒకసారి చూపించండి.
ఓకే గురువు గారు.
మీ జీవితంలో నార్త్ ఫేజే కలిసి వస్తుంది, నార్త్ ఫేజ్లోనే బాగా వృద్ధిలోకి వస్తారు, అనుమానం లేదు. కాకపోతే వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయనేది చూడాలి. వాస్తు అనేది ఏంటంటే ముందు గృహవర్గులు ఉంటాయి, ఏ దిక్కు బాగుంటుందో చూడాలి. అదంతా క్యాల్కులేషన్స్ వేరే ఉంటాయి. గృహవర్గులు కడితే మీకు ఆ దిక్కు కలిసి వస్తుందా లేదా, మరి వాస్తు ఎట్లా ఉంది, మరి మీరు చేసిన ప్రధానంగా ఎక్కడ తేడా వస్తుందంటే ఇల్లు సాగట్లేదు అంటే ప్రధానంగా శంకుస్థాపన ముహూర్తం. శంకుస్థాపనకి ముహూర్తాలు లగ్నాలు కొన్ని ఉంటాయి. 12 లగ్నాల్లో స్థిర లగ్నము, చరలగ్నం అని 2 ఉంటాయి. మరి శంకుస్థాపనకి చరలగ్నంలో చేయాలి. చరలగ్నం అంటే కదిలేటువంటిది. చరలగ్నంలో కనుక శంకుస్థాపన భూమి పూజ చేసినట్లయితే సాఫీగా సాగుతుంది, పని ఆగదు. ఎవడన్నా పొరపాటున ముహూర్తం తప్పు పెట్టి స్థిర లగ్నంలో కనుక ముహూర్తం పెట్టినట్లయితే ఆ పని సాగదు. ఇవన్నీ కూడా చూడాలి. మరి ఆ ముహూర్తం చూస్తే ముహూర్తంలో దోషం ఉందా, వాస్తు దోషం ఉందా చూస్తే అర్థమవుతుందండి. అప్పుడు కరెక్ట్గా చెప్పగలుగుతారు.
ఓకే, ఇప్పుడు ఈ కార్యక్రమం నాగ ప్రతిష్టాపన కార్యక్రమం ఎప్పుడుంది గురుగారు?
అమ్మా ఈ నెల 30వ తారీఖు చేస్తున్నాం అమ్మా. అట్లాగే శ్రీశైలంలో కూడా విశేషమైనటువంటి కార్యక్రమం చేయబోతున్నాం, శ్రీశైల మహోత్సవం అని చెప్పి. మరి ఎంతోమందికి ఇందాక మనం సుబ్రహ్మణ్య ఉపాసన గురించి చెప్పుకున్నాం.
అవును.
అటువంటి సుబ్రహ్మణ్య ఉపాసన ఖర్చుతో కూడుకున్నది ఒకటి. మరి చాలా బీదవాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు, గరీబ్ వాళ్ళు. మరి వాళ్ళందరూ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి శ్రీశైలంలో తొందరలో డేట్ నిర్ణయించబోతున్నాం. ఈ సుబ్రహ్మణ్య ఉపాసన, లక్ష్మీ గణపతి ఇవన్నీ కూడా లక్ష సంఖ్య హోమాలు ఇవన్నీ కూడా త్వరలో చేయబోతున్నాం. అది ఒక 2-3 రోజులు ప్రకటిస్తాం అది కూడా.
ఓకే గురుగారు, ఇక నాగదోషంతో పాటు కాలసర్ప దోషం కూడా ఉంటూ ఉంటుంది. చాలా మందికి కూడా ఫలానా వ్యక్తికి కాలసర్ప దోషం ఉంది, అందుకే కార్యక్రమంలో జీవితంలో అన్నీ లేట్ అవుతున్నాయి అని అంటూ ఉంటారు.
అవును.
సో ఆ దోష వివరాలు ఒకసారి వివరించండి గురుగారు.
కాలసర్పదోషం అనేది రాహుకేతుల మధ్యలో గ్రహాలన్నీ బంధింపబడితే దాన్ని కాలసర్ప యోగం, కాలసర్ప దోషం అంటూ ఉంటాం. కాలసర్ప దోషం అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి.
అవును.
కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో దేశానికే కాలసర్పదోషం పట్టింది. మన గ్రహణం వచ్చినప్పుడు మన దేశానికే కాలసర్పదోషం పట్టింది. అది కాకుండా ప్రజెంట్ గ్రహస్థితి కుజస్తంభనం నడుస్తుంది. మరి తర్వాత శని వక్రించాడు, గురుడు వక్రించాడు. ఈ మూడు గ్రహాలు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉండటం, దాంతోపాటు గ్రహణం రావడం, దేశానికి కాలసర్పదోషం పట్టడం. అంతకుముందు షష్టగ్రహ కూటమి అని చెప్పుకున్నాం కదా. ఈ యాక్సిడెంటల్ ప్రమాదాలు మొత్తం కూడా ఈ సంవత్సర కాలం మొత్తం కూడా దాని ప్రభావమే. మరి ఇటువంటి యోగాలు దేశం మొత్తానికి సంభవిస్తాయి, ఒక మానవుడికే కాదు. మరి ఒక వ్యక్తి జీవితంలో కనుక కాలసర్పదోషం ఉన్నట్లయితే మరి దేశమే ఇన్ని రకాల ఇబ్బందులు పడుతుంటే ఒక సామాన్యమైన మానవుడు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతుంటాడు? ఏ పనులు కావు, ఏ సమయానికి ఏది జరగాలో అది జరగదు, ప్రతిదీ లేట్ అయిపోతుంది. విద్య లేట్ అవుతుంది, విద్యలో బ్రేక్స్ రావడం, ఫెయిల్ కావడం, మళ్ళీ 2-3 సార్లు చదవడం, చిన్నతనంలో విద్య సాగకపోవడం కానీ, ఉద్యోగ స్థిమితం లేకపోవడం, మరి 47 ఏళ్ళు వచ్చిన ఇల్లు కొనుక్కోలేకపోవడం, మరి కాలసర్పదోషం ఉంటే ఒకటే సంతానం ఉంటుంది, అది కూడా ఆడపిల్ల మాత్రమే కలుగుతుంది, రెండో సంతానం ఉండదు.
అట్లా ఒకటే సంతానం కలగడం, మరి జీవితంలో డబ్బు నిలబడకపోవడం, సమాజంలో చుట్టాలకు కానీ బంధువులు కానీ తల్లిదండ్రులు తండ్రులు కానీ వీళ్ళని సపరేట్ చూస్తారు. ఒక తల్లికి నలుగురు కొడుకులుంటే ఈ కాలసర్పదోషం నుండి సపరేట్ చూస్తారు. అంటే వాడికి అన్యాయం చేయడము, ఆస్తుల దగ్గర మోసం చేయడము, ఇట్లా సొంత అన్నదమ్ములు మోసం చేయడము, ఇదంతా కూడా కాలసర్పదోషం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు.
ఓకే.
మరి ఈ లక్షణాలు ఉన్నాయంటే ఖచ్చితంగా కాలసర్పదోషం ఉన్నట్లే. మరి ఇన్ని ఇబ్బందులు పడే కన్నా ఒక్కసారి జీవితంలో చేసుకుంటే మార్పు అనేది వస్తుంది. సంవత్సరం లోపల మార్పు అనేది ఆరంభమవుతుంది. కొన్ని లక్షల మంది చేయించుంటే ఇప్పటికీ నేను చాలా అద్భుతంగా పనిచేస్తున్నాము. ఈ నాగప్రతిష్ఠ అనేది కూడా చాలా బాగా పనిచేస్తుంది.
కొంతమంది మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొన్ని గుళ్ళు కూడా పౌర్ణమికి కానీ లేదంటే అమావాస్యకి కానీ వెళ్తూ ఉంటారు.
అవును
ఇప్పుడు గానగాపూర్ లాంటి ప్రదేశాలు కావచ్చు అలా.
అవును.
సో ఇలా మానసిక సమస్యలతో బాధపడే వాళ్ళకి ఏం పరిహారాలు చెప్తారు గురుగారు?
మానవుడికి ఏది జరగాలన్నా నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. మరి మానసికంగా ఇబ్బంది పడుతున్నాడంటే రాహు కేతువులు ఛాయాగ్రహాలు. అంటే రాహు భ్రమింపజేస్తూ ఉంటాడు. అక్కడ ఏమి లేకపోయినా అక్కడ ఏదో ఉందని, లేదా నాకేదో దయ్యం కనపడుతుందనో, అదే ఎవరో మనిషి తిరుగుతున్నట్టుగానో, అది నిజంగానే ఉంటుంది. మరి ప్రతివాడికి కనపడుతుందా గురుగారు అంటే అందరికీ కనపడుతుంది. ఎవరికైతే రాహు దోషప్రదంగా ఉన్నాడో, ఎవరికైతే రాహు దశలు నడుస్తుంటాయో ఆ టైంలో ఇవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో ఏంది, వాళ్ళకి ఆందోళనగా ఉండటం, నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం. ఒక్కొక్కరు చూడండి, వాడు వెళ్ళి రైలు కింద తలకాయ పెడదాం అనిపిస్తుంటుంది, లేకపోతే ఆ టైర్ కింద తలకాయ పెడదామా బస్సు కింద అనిపిస్తూ ఉంటుంది.
అవును
ఒక్కొక్కరు చాలా క్రూషియల్గా ఆలోచిస్తూ ఉంటాడు, క్రూరంగా దుర్మార్గంగా మనం చూస్తుంటాం, వీడు మనిషేనా, ఇప్పుడు మొన్న ఏదో బాంబు దాడి జరిగింది, మరి వాడు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తాడు, మరి వాడు సాటి మానవుడే కదా.
అవును.
ఆ రాహు ఎవరికైతే దోషప్రదంగా ఉన్నాడో వాడికి మాత్రమే ఈ రకమైన ఆలోచనలు, ఈ క్రూషియాలిటీ ఒకటి, మరి దుర్మార్గం ఆలోచనలు, భయం, ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. రాహు ఉన్న స్థానాన్ని బట్టే ఇవన్నీ నిర్ణయించడం జరుగుతుంది. అదే రాహు కనుక మంచి స్థానాల్లో ఉన్నాడు అనుకోండి, 6, 8, 10, 12 స్థానాల్లో ఉంటే అదే రాహు విపరీతమైన రాజయోగాన్ని ఇస్తాడు. ఎట్లాంటి రాజయోగాన్ని ఇస్తాడంటే వాడు వాడి జీవితానికి 10, 10, 10 తరాలు సంపాదించేటువంటి ధనాన్ని రాహువే ప్రసాదిస్తాడు. ఇదంతా కూడా రాహుకేతువుల ప్రభావాలు జరిగేటువంటి ప్రభావాలమ్మ.
ఓకే, మరో కాల్ చూద్దాం గురుగారు. హలో, నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు కుమార్ అండి.
కుమార్ గారు. డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
మా కూతుర్ది చెప్పాలనుకుంటున్నాను అండి.
చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
6 February
6th February 2002.
2 అండి.
టైం అండి?
Afternoon 1.
Okay, 1 o'clock afternoon. మాట్లాడండి, గురుగారు ఉన్నారు.
చెప్పండి, పేరేంటి?
నా పేరు కుమార్ అండి. మా అమ్మాయి పేరు నందు.
నందు.
అవునండి.
చెప్పండి, దేని గురించి అడుగుతున్నారు?
అదే అమ్మాయికి కొద్దిగా పాతకాలం వాళ్ళది సర్పదోషం లాగా వచ్చినట్టు కొద్దిగా చర్మం ఒకలాగా అయిపోతుందండి.
అది దోషం ఏమన్నా ఉందా అని కనుక్కుందామనండి.
ఖచ్చితంగా జాతకపరంగా వచ్చేటప్పటికి మీ అమ్మాయికి నాగదోషం ఉంది. మరి దాంతోపాటు గురు రాహువులు కలిసి ఉన్నారు. గురు రాహువులు కలిస్తే గురు చండాల యోగం అంటారు. రాహు కనుక దోషప్రదంగా ఉన్నట్లయితే మనం స్కిన్ ఎట్లా సోరియాసిస్ లాగా స్కిన్ లేచిపోవడం, పొరలు పొరలు రావడం అట్లా ఉందా?
అవును గురుగారు.
రాహు ప్రభావం వల్ల రాహుకేతులు దోషప్రదంగా ఉంటే నువ్వు ఎన్ని మందులు వాడినా కూడా అది తగ్గదు, గుర్తుపెట్టుకోండి. అమ్మాయిని కూర్చోబెట్టి నాగప్రతిష్ఠ ఒకటి, ఆశ్లేష బలి పూజ చేస్తే ఖచ్చితంగా ఆ దోషం అది ఇసి అవతల పడేసినట్టుగా వెళ్ళిపోతుంది. అది చేయకుండా నువ్వు ఎన్ని మందులు వాడినా బూడిదలో పోసిన పన్నీరే. ఇప్పుడు కొన్ని వందల మంది చేయించుంటా నేను, అదొకటి చేయండి, చేస్తే బాగుంటుంది. మిగతా అంతా కూడా బాగానే ఉంది. ఓకేనా?
ఓకే గురుగారు, ఇప్పుడు చాలా మందికి కూడా ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్పినట్టు పిల్లల గురించి చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
అవును.
అంటే ముఖ్యంగా శరీరంలో స్కిన్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎటువంటి గ్రహ ప్రభావంతో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు?
అంటే స్కిన్ ప్రాబ్లం వచ్చేటప్పటికి రవి బాగుండకపోయినా, చంద్రుడు బాగుండకపోయినా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మరి సోరియాసిస్ లాంటివి కానీ, పొట్టు లేచిపోవడం, ఎన్ని మందులు వాడినా తగ్గకపోవడం అనేది రాహు వల్ల కలుగుతూ ఉంటుంది, రాహు దోషం వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ మధ్య ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. 15 ఏళ్ల క్రితం ఆయన పామును చంపేట.
ఓ
చంపిన తర్వాత అప్పటి నుంచి ఆయనకి సోరియాసిస్ వచ్చింది, ఎన్ని మందులు వాడినా తగ్గట్లా. ఒకరోజు నా ప్రోగ్రాం చూశాడు, హిందూ ధర్మంలో నా ప్రోగ్రాం చూసిన తర్వాత అప్పుడు వాళ్ళ ఆవిడ భార్య అడిగింది, ఎప్పుడన్నా పామును చంపావా అంటే 15 ఏళ్ల క్రితం చంపాను, అప్పటి నుంచే నాకు ప్రారంభమైంది అని చెప్పి ఆయనకి నేను చెప్పిన తర్వాత స్ట్రైక్ అయింది. మరి తర్వాత వచ్చిన తర్వాత మన నాగప్రతిష్ఠ చేశాడు, మరి మంచిగా ఉన్నాడు, ఇప్పుడు తగ్గింది. ఇట్లా ఒక రాహు వల్లనే కాదు, చంద్రుడి వల్ల కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే
ఆ దశలు నడుస్తున్నప్పుడు ఆ దశలను బట్టి ఇప్పుడు 24 365 రోజులు ఉండదు. ఆ దశ కానీ అంతర్దశ కానీ గ్రహాలు క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి. ఆ క్లాక్ వైజ్ తిరుగుతున్నప్పుడు దశలు, అంతర్దశలు, విదశలు, సూక్ష్మ దశలు, ప్రాణదశలు, ఈ స్టెప్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఆ దశలు వచ్చినాయో ఆ సమయంలో ఈ ఇబ్బంది వస్తుంది. ఆ సమయంలో ఈ రెమెడీ కనుక చేసినట్లయితే తగ్గిపోతుందమ్మా.
ఓకే గురుగారు, ఇప్పుడు చాలామందికి కూడా అనారోగ్య సమస్యలు బాధపడుతూ ఉంటుంటారు. అంటే టెస్టులు చేయించుకుంటారు కానీ ఏమీ ఉండదు, కానీ ఏదో సమస్యతో వాళ్ళు మెంటల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు బాధపడుతూ ఉంటారు.
అవును
నాకు ఏదో అయిపోతుంది అని ఒక ఫీలింగ్తో, భయంతో.
అవును, భయం, ఆందోళన.
సో ఆ భయంతో కూడా నిజంగా లేని వీరు కూడా తెచ్చుకుంటూ ఉంటారు.
అవును అవును.
సో ఇటువంటి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చెప్తారు గురుగారు?
ప్రధానంగా శని ప్రభావం. నవగ్రహాల్లో శనీశ్వరుడు ఆయుష్కారకుడు అని చెప్పి చెప్తూ ఉంటారు. నీకు నవగ్రహాల్లో 8 గ్రహాలు బాగున్నా ఒక శని కనుక బాగుండకపోతే వాడికి ఆయుష్ ఉండదు. ఇక ఆయుష్ లెక్కేసుకోవాల్సిందే. శని కనుక నీచలో ఉన్నట్లయితే వీడు మరి మరి 3 స్టెప్స్, బాల్యం, యవ్వనం, కౌమారం, ఎప్పుడు మరణం సంభవిస్తుందని చెప్పి లెక్క వేస్తూ ఉంటాం. మరి మేము కనుక జాతకం ఫస్ట్ ఏం చూసినా ఫస్ట్ శనిని చూస్తాం. శని బాగున్నా అంటే మిగతా వాడు ఇంద్రుడైనా చంద్రుడైనా వాడు బ్రతికుంటేనే కదా ఇవన్నీ అనుభవించడానికి. శని బాగుండాలి. మరి ఈ రకమైన ఆందోళనలు ఎప్పుడు వస్తాయా అంటే ప్రతి మానవుడి జీవితంలో ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ప్రతి 30 సంవత్సరాల్లో 12.5 సంవత్సరాలు ఈ శని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ శని సమయంలోనే ప్రమాదం జరిగినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా, హార్ట్ అటాక్ వచ్చినా, ఏది వచ్చినా సరే ఎవరికైనా మానవుడు అనేవాడికి శని సమయంలోనే ఈ ఇబ్బందులు సంప్రాప్తం అవుతూ ఉంటాయి. మరి మనిషి చావు కూడా ఈ సమయంలోనే సంభవిస్తుంది. యముడు కూడా అదే టైంలో పాశ వేసి తీసుకెళ్తాడు. కాబట్టి శని నడుస్తున్నప్పుడు మాత్రమే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎంత ఆరోగ్యవంతుడిని కూడా మేము చూస్తూ ఉంటాం. ఒక్కొక్కరికి అష్టమ శని వస్తే అప్పటిదాకా హెల్తీ కండలు తిరిగిన వాడు కూడా మరి స్కిడ్ అయ్యి కింద పడ్డము, ఏదో యాక్సిడెంట్ జరగడము, మంచంలో ఉండి మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయిన వాళ్ళు చాలామందిని చూశాను నేను. ఇట్లా శని ప్రభావాలు జరుగుతుంటాయమ్మా.
ఓకే. ఇక గురుగారు, చాలామంది కూడా తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, మా అమ్మాయి కానీ అబ్బాయి కానీ అసలు ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, శీఘ్ర వివాహాల కోసం బాధపడుతూ ఉంటారు.
అవును,
ముఖ్యంగా వాళ్ళు అనుకున్న ప్రకారం ఇప్పుడు చూసే మన ప్రేక్షకులు ఎవరైనా కావచ్చు, సో వాళ్ళకి ఏం చెప్తారు అసలు తొందరగా మంచి పరిహారం కోసం ఏం చెప్తారు పెళ్లి కోసం?
అంటే పెళ్ళి వచ్చేటప్పటికి మరి సప్తమ స్థానం బలంగా ఉండాలి ఎవరికైనా సరే. మరి జాతకంలో ప్రతి ఎలిమెంట్ తెలిసిపోతూ ఉంటుంది. ఎటువంటి భార్య వస్తుంది, భర్త మగవాడు కనుకైతే ఎటువంటి లక్షణాలు ఉన్నవాడు వస్తాడో కూడా చెప్పవచ్చు జాతకం చూడగానే. మరి ఒకవేళ పెళ్ళి లేట్ ఎందుకు లేట్ అవుతుందో కూడా చూడగానే 100కు 100% చెప్పచ్చు. పెళ్ళి ఎందుకు కావట్లేదు, ఏ రకమైన భార్య వస్తుంది, మరి ఆమె డామినేట్ చేస్తుందా, అది కూడా తెలిసిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇదంతా కూడా జాతకంలో ఉండేటువంటి యోగాలు. మరి బలమైన కొంచెం దోషాలు ఉంటే పెళ్ళిళ్ళు కావు. కొంతమందికి ఈ రాహువు కేతువు అష్టమ స్థానంలో కానీ ఆడపిల్లలకి రాహు ఉన్నా, కేతు ఉన్నా, కుజుడున్నా, శనున్నా మరి వాళ్ళు మంచి మంచి సంబంధాలు వస్తే కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇంకా మంచిది కావాలనో, ఇంకా ఏదో ఇంకా the best చూస్తాం కదా సహజంగా. అట్లా ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి చివరికి పప్పులో కాలేస్తారు. ఎవరినైతే చేసుకోకూడదో గ్రహం, మరి గ్రహాలే కదా ప్రధానం ఎవరికైనా సరే.
అవును.
వాడు నెత్తి మీద శని కూర్చున్నాడు అంటుంటారు. మరి శని కనుక అష్టమ స్థానంలో ఉంటే పోయి పోయి ఎవరినైతే చేసుకో శాడిస్ట్ వాడిని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు, తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నవగ్రహ స్థితిగతులను బట్టే తెలిసిపోతూ ఉంటాయమ్మా.
ఓకే.
మరి అటువంటి దోషాలు ముందుగా చూసుకోవాలి. అందరికీ ఒక రకమైన దోషం ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. Kuja Dosham ఉంటే ఖచ్చితంగా పెళ్లి లేట్ అవుతుంది.
చాలామంది చెప్తూ ఉంటారు గురుగారు, ఇప్పుడు వరల్డ్ బ్యూటీ ఐశ్వర్య రాయ్తో సహా Kuja Dosham ఉండడం వల్ల కదలి వివాహం ఏదో జరిపించడం జరుగుతూ ఉంటాయి.
అవును, కదలే వివాహం, అవునమ్మా, అవును,
సో ఇవి నిజంగా చేస్తే ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా అవి మాంగళ్య దోషాలు అంటూ ఉంటారు. మాంగళ్య దోషం అంటే కుజుడు కనుక అష్టమ స్థానంలో ఉంటే బలమైన మాంగళ్య దోషం అంటే ఖచ్చితంగా రెండో పెళ్లి యోగం అని అర్థం. అంటే పెళ్ళైన తర్వాత భర్త మరణించడమో, లేకపోతే డైవర్స్ కావడమో, అదే భర్త అనారోగ్యంతో మంచంలో ఉండడమో, లేదు అంటే ఆ దోషం కనుక దోష ప్రభావం తక్కువ అంటే ఎట్లా లెక్కేస్తామంటే 360 డిగ్రీలు లెక్కేస్తాం, 360 డిగ్రీస్లో క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ కుజుడు ఏ ఏ ఏ గ్రహంలో ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడో క్యాలిక్యులేట్ చేస్తాం. మరి క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత తెలుస్తుంది మరి దానికి ఏం చేయాలి, అసలు రెండో పెళ్లి యోగం ఉందా లేదా, మరి ఉంటే దానికి ఏం చేయాలి. అది ముందుగా చేస్తే మరి పెళ్ళైన తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా సాగుతుంది.
అవును.
అది చూసుకోకుండా పెళ్లి చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. కొన్ని వందల మందిని చూస్తున్నా ఈరోజు నేనైతే. మరి దానివల్ల పెళ్ళైన తర్వాత భర్త మరణించడము, చిన్న వయసులో మరణించడము, నాగదోషాలున్నా కుజ దోషాలు ఉంటే ఏమవుతుందంటే పిల్లలు కలిగిన తర్వాత పిల్లలు కరెక్ట్గా ఏ కాలేజీకి వచ్చిన తర్వాత భర్త మరణిస్తూ ఉంటాడు, అది తల్లి చనిపోతూ ఉంటుంది.
అవును.
అప్పుడు ఏమవుతుంది, కుటుంబం కుంటు పడిపోతుంది. మరి పిల్లల అభివృద్ధి అనేది ఇంటి యజమాని ఉంటేనే కదా. మరి వల్ల పిల్లలు దెబ్బతింటాం, నెక్స్ట్ జనరేషన్ కూడా ఎఫెక్ట్ కొడుతూ ఉంటాయి.
ఓకే
ఇవన్నీ కూడా చూడంగా అని చెప్పచ్చమ్మా.
ఓకే గురుగారు, ఈనాటి కార్యక్రమంలో Naga Siddhi కార్యక్రమం ద్వారా వీక్షించే ప్రేక్షకులతో పాటు కాలర్స్ కూడా చక్కటి పరిహార మార్గాలతో పాటు మంచి విషయాలు మా అందరితో పంచుకున్నారు. మీకు ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మా.
వీక్షించారుగా ఇది నాటి Naga Siddhi కార్యక్రమం. గురుగారితో కాంటాక్ట్ అవ్వాలనుకునేవాళ్ళు లైవ్లో మరి ఈ కాసేపు సమయం సరిపోదు అని అనుకునేవాళ్ళు లైవ్ అయిపోవచ్చింది కాబట్టి మీరు లైవ్ అనంతరం కూడా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకొని పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని గురుగారితో మాట్లాడి మీ పూర్తి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Naga Siddhi, flat number 502, Maheshwari chambers, Erramanzil metro station, pillar number 1146, Somajiguda, Hyderabad. సంప్రదించండి 6303780395, 6302041925.